ఒక పట్టణంలో ఎవరికీ పెద్దగా తెలియని ఒక వింత భవనం ఉండేది. అది షాపు కాదు, ఇల్లు కాదు, ఆఫీస్ కూడా కాదు. బయటకు చూస్తే సాధారణంగా ఉంటుంది. కాని లోపల ఒక ప్రత్యేకమైన గది ఉండేది. ఆ గది పేరు మాటల గది. ఆ గదిలో ఏం చేసేవారంటే, పిల్లలు మాట్లాడిన మాటలు, నవ్వులు, అబద్ధాలు, నిజాలు అన్నీ అక్కడ నిల్వ అవుతాయి. కాని ఇది ఎవ్వరికీ కనిపించదు, వినిపించదు కూడా. ఒక్క పుల్లలకు మాత్రమే, అది కూడా ఒక నిర్దిష్ట రోజున. ఆ పట్టణంలో ఇషాన్ అనే 10 ఏళ్ల అబ్బాయుండేవాడు. ఇషాన్ చాలా చురుకైనవాడు, తెలివైనవాడు. కాని అతనికొక అలవాటుంది, ఆలోచించకుండా మాట్లాడ్డం. ఎవరైనా తప్పు చేస్తే వెంటనే మాటొస్తుంది. ఎవరైనా నెమ్మదిగా ఉంటే ఎగతాళి. తర్వాత బాధపడినా అలా అనకూడదని అనుకోలేదు అని చెప్పేవాడు. ఒకరోజు ఇషాన్కు ఒక కాగితం దొరికింది. అందులో ఇలా రాసి ఉంది: నీ మాటలు వినాలనుకుంటే రేపు సాయంత్రం ఈ చిరునామాకు రా. చిరునామా వింతగా ఉంది. ఇషాన్కు ఆసక్తి ఎక్కువ, భయం కంటే ఆసక్తి ఎక్కువ కాబట్టి వెళ్ళాడు. అక్కడే ఆ భవనం. లోపలికి వెళ్ళగానే ఒక పెద్ద గది. గోడలన్నీ చిన్న చిన్న డ్రాయర్లతో నిండి ఉన్నాయి. ప్రతి డ్రాయర్ మీద పేర్లున్నాయి. ఇషాన్ పేరు కూడా ఉంది. అతడు తన పేరున్న డ్రాయర్ తెరిచాడు. అందులో ఒక చిన్న పరికరముంది. అది పెట్టుకోగానే అతనికి తన మాటలే వినిపించాయి. కాని ఇప్పటి మాటలు కాదు, అతడు గతంలో మాట్లాడిన మాటలు. నువ్వు ఏమీ రాదురా, నీతో ఆడటం బోర్, నువ్వు ఎప్పుడూ ఓడిపోతావు. అవి వినిపించినప్పుడు అవి తనవే అని నమ్మలేకపోయాడు. ఆ మాటల తర్వాత ఇంకో శబ్దమొచ్చింది. ఎవరో ఏడ్చిన శబ్దం, ఎవరో మౌనంగా వెళ్ళిపోయిన శబ్దం. అతని గుండె బరువెక్కింది. అప్పుడా గదిలో ఒక స్వరం వినిపించింది. మాటలు బయటకు వెళ్ళాక తిరిగి రావు, కాని అవి ఎవరి మనసులో నిలిచాయో అక్కడ చాలా కాలం ఉంటాయి. ఇషాన్ అడిగాడు, ఇవి నేను మార్చగలనా? ఆ స్వరం చెప్పింది, పాతవి కాదు, కాని కొత్తవి రాయగలవు. మరుసటి రోజునుంచి ఇషాన్ మాట్లాడే ముందు ఆగడం మొదలుపెట్టాడు. మాటలు తగ్గువయ్యాయి, వినడం ఎక్కువైంది. ఎవరో తప్పు చేస్తే నవ్వలేదు, ఎవరో నెమ్మదిగా ఉంటే ఆగాడు. అవసరమైతే మౌనంగా ఉండడం నేర్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి మళ్లీ ఆ కాగితం దొరికింది. ఈసారి అతను డ్రాయర్ తెరిచాడు. అందులో కొత్త శబ్దాలున్నాయి. నీతో ఆడితే బావుంది, నువ్వు ప్రయత్నిస్తున్నావు, పర్లేదు, మళ్లీ చూద్దాం. ఈసారి శబ్దాల మధ్య నవ్వులున్నాయి. ఇషాన్ కళ్లలో నీళ్లొచ్చాయి. అతనికి అర్థమైంది, మాటలు చిన్నవైనా అవి మనల్ని నిర్మించగలవు లేదా విరగదీయగలవు.
ఆ గది తర్వాత ఎవ్వరికీ కనిపించలేదు. కాని ఇషాన్లో మాత్రం ఆ గది ఎప్పటికీ ఉండిపోయింది. ఇషాన్ ఆ గది నుంచి బయటకు వచ్చిన తర్వాత రోజులు సాధారణంగానే సాగుతున్నట్టే అనిపించాయి. అదే వీధులు, అదే ముఖాలు, అదే ఆటలు. కాని అతని లోపల మాత్రం ఏదో మారింది. ముందులా మాటలు బయటకు దూకేవి కాదు. ఒక మాట చెప్పే ముందు అతని మనసులో ఒక చిన్న నిశ్శబ్దం వచ్చేది. ఆ నిశ్శబ్దంలో అతడా గదిని గుర్తుచేసుకునేవాడు. మొదట ఇది అతనికి కష్టంగా అనిపించింది. మాట చెప్పకుండా ఉండడం అతనికి అలవాటు కాదు. ఎగతాళి చేయకుండా ఆగిపోవడం ఇంకా కష్టం. ఒకరోజు పిల్లల గుంపులో ఒక చిన్న అబ్బాయి కొత్తగా వచ్చాడు. అతని పేరు వేద్. వేద్ మాట్లాడేటప్పుడు తడబడేవాడు. మాటలు సరిగ్గా రావు. ముందు ఇషానైతే వెంటనే నవ్వేవాడు. కాని ఈసారి అతడేమీ అనలేదు. నవ్వొచ్చినా దాన్ని లోపలే ఆపుకున్నాడు. వేద్ మాట్లాడ్డం పూర్తయ్యాక అక్కడ నిశ్శబ్దం ఏర్పడింది. ఆ నిశ్శబ్దం చాలా భారంగా అనిపించింది. అప్పుడు ఇషాన్ నెమ్మదిగా అన్నాడు, నువ్వు చెప్పాలనుకున్నది అర్థమైంది. అది పెద్ద మాట కాదు, కాని ఆ మాట వేద్ కళ్లలో ఒక చిన్న వెలుగు తీసుకొచ్చింది. ఆ వెలుగు చూసినప్పుడు ఇషాన్ గుండె తేలికగా అనిపించింది. ఆ రాత్రి ఇషాన్కు ఒక వింత కల వచ్చింది. తాను మళ్లీ మాటల గదిలో ఉన్నాడు. ఈసారి ఆ గది పెద్దగా కనిపించింది. డ్రాయర్లు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. కాని తన డ్రాయర్ పక్కన ఇంకొన్ని పేర్లు కనిపించాయి. అతడడిగాడు, ఇవి ఎవరివి? ఆ స్వరం మళ్లీ వినిపించింది. నువ్వు మాట్లాడిన మాటలు ఒక్క నీ డ్రాయర్లోనే ఉండవు. అవి ఇతరుల డ్రాయర్లలో కూడా గుర్తులుగా పడతాయి. ఇషాన్ భయపడ్డాడు. అయితే నా మాటలు ఇతరులను కూడా మారుస్తాయా అని అడిగాడు. అవును అని ఆ స్వరం చెప్పింది. నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఎవరో ఒకరి మనసులో నీ పేరు లేకుండానే ఉండిపోతుంది. మరుసటి రోజునుంచి ఇషాన్ మరింత జాగ్రత్తగా మారాడు. మాటలు తగ్గువయ్యాయి. వినడం ఎక్కువైంది. ఒకరోజు పిల్లల మధ్య గొడవ జరిగింది. ముందులా అయితే ఇషాన్ వెంటనే ఎవరి తప్పో చెప్పేవాడు. కాని ఈసారి అతడు మధ్యలో నిలబడి అన్నాడు, ముందు అందరూ తమ మాట చెప్పండి. అందరూ ఆశ్చర్యపోయారు. ఇషాన్ ఎప్పుడూ ఇలా ఉండేవాడు కాదు. అందరూ మాట్లాడాక గొడవ చిన్నదైపోయింది. ఆ రోజు ఇషాన్ గ్రహించాడు, మాటల కంటే వినడం ఎక్కువ మార్పు చేస్తుందని. కొన్ని వారాల తర్వాత అతనికి మళ్లీ ఒక కాగితం దొరికింది. ఈసారి అందులో ఒక్క వాక్యమే ఉంది. నీ మాటలు ఇప్పుడు ఎక్కడ నిల్వ అవుతున్నాయో చూడాలా? ఇషాన్ వెళ్ళాడు. గది మళ్లీ తెరుచుకుంది. ఈసారి అతను తన డ్రాయర్ తెరిచినప్పుడు అందులో కొత్త శబ్దాలు మాత్రమే కాదు, కొత్త భావాలు కూడా ఉన్నాయి. ఎవరో నమ్మకంగా మాట్లాడిన శబ్దం, ఎవరో ధైర్యం తెచ్చుకున్న ఊపిరి, ఎవరో నవ్విన నవ్వు. అతడు ఆశ్చర్యపోయాడు. ఇవి నా మాటల వల్లేనా అని అడిగాడు. ఆ స్వరం నెమ్మదిగా చెప్పింది, అవును, మాటలు గాయపరిచినట్టు మాటలే మాన్పుతాయి కూడా.
ఇషాన్కు ఒక్కసారిగా బాధ కూడా ఆనందం కూడా కలిసొచ్చాయి. తాను తెలియక ఎన్నో గాయాలు చేశాడు. కాని ఇప్పుడు కొన్ని మాన్పుతున్నాడు. ఆ రోజునుంచి ఇషాన్ ఒక పని చేయడం మొదలుపెట్టాడు. రోజు చివర్లో తాను మాట్లాడిన మాటల్ని గుర్తుచేసుకోవడం. ఏ మాట ఎవరికైనా బరువయిందా? ఏ మాట ఎవరికైనా ధైర్యమిచ్చిందా? అతడు పరిపూర్ణుడు కాలేదు. కొన్నిసార్లు మళ్లీ తప్పుమాట వచ్చేది. కాని ఈసారి అతడు దాన్ని సరిదిద్దుకునేవాడు. కొంతకాలం తర్వాత మాటల గది మళ్లీ కనిపించలేదు. కాని ఇషాన్కు దాని అవసరం లేకపోయింది. ఆ గది ఇప్పుడు అతని మనసులోనే ఉంది. అతడిప్పుడు పెద్దగా మాట్లాడడు. కాని మాట్లాడితే మాత్రం ఆ మాటలు ఎవరి డ్రాయర్లో పడతాయో అతనికి తెలుసు. ఇషాన్ జీవితంలో మాటల గది కనిపించక చాలా రోజులు గడిచిపోయాయి. మొదట్లో అతడు ప్రతిరోజూ ఆ గది గురించి ఆలోచించేవాడు. మళ్లీ వస్తుందేమో అని ఎదురుచూసేవాడు. కాని కాలక్రమంలో అతడొక విషయం గ్రహించాడు. గది కనబడకపోయినా దాని ప్రభావం మాత్రం ప్రతిరోజూ తనతోనే ఉందని. ఇషానిప్పుడు మాట్లాడేటప్పుడు ఆగేవాడు. కాని అతడు పూర్తిగా మౌనంగా మారలేదు. అతడు మాట్లాడే మాటలు ఇప్పుడు కొలిచినవిగా మారాయి. ఒకరోజు పిల్లల గుంపులో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. వేద్, ఆ కొత్తబ్బాయి, ఒకరిపై కోపంగా అరవడం మొదలుపెట్టాడు. అందరూ ఆశ్చర్యపోయారు. వేద్ ఎప్పుడూ అలా మాట్లాడేవాడు కాదు. ఇషాన్ దగ్గరకు వెళ్ళి అడిగాడు, ఏమైంది? వేద్ కళ్లలో నీళ్లున్నాయి. ఎప్పుడూ నన్ను మౌనంగా ఉండమంటారు. ఈరోజు నాకు కూడా మాట రావాలనిపించింది అన్నాడు. ఆ మాట ఇషాన్ని బాగా తాకింది. ఎందుకంటే ఒకప్పుడు తానే అలాంటి మాటలన్నవాడు. ఇషాన్ ఏమీ చెప్పలేదు. కేవలం వేద్ పక్కన నిలబడ్డాడు. ఆ రాత్రి ఇషాన్కు మళ్లీ కలవచ్చింది. ఈసారి మాటల గది లేదు, ఖాళీ స్థలముంది. మధ్యలో ఒక పెద్ద పుస్తకం. ఆ పుస్తకం తెరిచినప్పుడు పేజీల మీద మాటలు కాదు, క్షణాలు. ఎక్కడో ఒక చిన్న నవ్వు, ఎక్కడో ఒక మౌనం, ఎక్కడో ఒక మాట చెప్పకుండా ఆగిపోయిన క్షణం. ఒక స్వరం వినిపించింది. కొన్ని మాటలు చెప్పినప్పుడు నిల్వ అవుతాయి. కాని చెప్పకుండా ఆగిపోయిన మాటలు అవి మనంలోనే నిలిచిపోతాయి. ఇషాన్ అడిగాడు, అవి మంచివేనా? ఆ స్వరం చెప్పింది, అవి బాధ పెట్టకుండా ఆపిన మాటలైతే అవి చాలా విలువైనవి. మరుసటి రోజు ఇషాన్ ఒక పని చేశాడు. తాను గతంలో బాధపెట్టిన పిల్లల దగ్గరకు వెళ్ళాడు. అందరి దగ్గరకు కాదు, కొంతమంది దగ్గరకు మాత్రమే. ఎందుకంటే అతడు గ్రహించాడు, క్షమాపణ కూడా ఒక మాట, అది కూడా బాధ్యతతోనే చెప్పాలి. అప్పుడు నేనలా మాట్లాడకూడదు అని చెప్పాడు. ఎవరో నవ్వారు, ఎవరూ ఏమీ అనలేదు. కాని ఒక అమ్మాయి నెమ్మదిగా చెప్పింది, నువ్వు చెప్పినందుకు బావుంది. ఆ మాట ఇషాన్ గుండెలో నిలిచిపోయింది.
కొన్ని రోజుల తర్వాత పిల్లలు ఒక చిన్న సమావేశం పెట్టుకున్నారు. ఏమీ ప్రత్యేకం కాదు, కేవలం మాట్లాడుకోవడానికి. ముందులా గట్టిగా మాట్లాడేవాళ్లిప్పుడు వినడం మొదలుపెట్టారు. నెమ్మదిగా మాట్లాడేవాళ్లకు ఇప్పుడు చోటు దొరికింది. ఇషాన్ ఆ సమావేశంలో ఎక్కువ మాట్లాడలేదు. కాని చివర్లో ఒక్క మాట అన్నాడు. మన మాటలు ఎవరి మనసులో నిలిచాయో మనకు తెలీదు. కాని మన మౌనం ఎవరికైనా ధైర్యమివ్వొచ్చు. అందరూ మౌనంగా ఉన్నారు. ఆ మౌనం భారంగా లేదు, అది ప్రశాంతంగా ఉంది. ఆ రాత్రి ఇషాన్కు ఇంకో చివరి కల వచ్చింది. ఈసారి మాటల గది లేదు, డ్రాయర్లు లేవు, కాగితాలు లేవు. కేవలం ఒక చిన్న అద్దం. అందులో ఇషాన్ తనను తాను చూశాడు. పెద్దగా మారలేదు, పూర్తిగా మారలేదు. కాని అతని ముఖంలో ఒక కొత్త నిశ్చింత ఉంది. ఆ స్వరం చివరిసారిగా వినిపించింది. నువ్వు ఇప్పుడు నీ మాటల యజమానివి మాత్రమే కాదు, నీ మౌనానికి కూడా బాధ్యత తీసుకుంటున్నావు. ఇంతకంటే పెద్ద మార్పు ఇంకేముంటుంది? ఆ తర్వాత మాటల గది ఎప్పటికీ కనిపించలేదు. కాని ఆ పట్టణంలో ఒక చిన్న మార్పు జరిగింది. పిల్లలు మాట్లాడే ముందు ఆగడం మొదలుపెట్టారు. ఎగతాళి తగ్గింది, వినడం పెరిగింది. ఎవరికీ తెలీదు ఎందుకిలా మారిందో. కాని ఇషాన్కు తెలుసు. ఎందుకంటే కొన్ని గదులు బయట ఉండవు, అవి మనలోనే నిర్మించబడతాయి. చివరిగా లోతైన నైతిక బోధ. మాటలు గాయపరుస్తాయి, అది నిజం. కాని మాట చెప్పకుండా ఆగిపోయే క్షణం ఎవరి మనసునైనా కాపాడగలదు. మన ఎదుగుదల ఎంత గట్టిగా మాట్లాడామో కాదు, ఎన్ని మాటలు అవసరం లేనప్పుడు ఆపుకున్నామో అక్కడ మొదలవుతుంది.